Nandamuri Balakrishna గారు, మీకు ఏనాడు ఈ పేరు పెట్టారో తెలియదు కానీ మీ అమ్మా నాన్నగారికి నమస్కారాలు. ఎందుకంటే అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ you are only becoming young and younger, బాలుడిలాగా అయిపోతున్నారు. అండ్ ఫ్యాన్ బేస్ ఎక్కువ పెరిగిపోతుంది. ఆ, మా పేరెంట్స్ ఫ్యాన్ మీకు, నేను ఫ్యాన్, మా అబ్బాయి ఏడేళ్ళు వాడు కూడా మీకు ఫ్యాన్. I mean <laughs> ఆయన వెంటనే అన్స్టాపబుల్ అంకులా అంటాడు. సో అంత పేరు ప్రతిష్టలు నిజంగా గ్రేట్ అండి అసలు. You are always futuristic and అందుకనే ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కూడా మీకే సొంతమైందని చెప్పుకోవాలి మేము. అండ్ ఇవన్నీ పక్కన పెడితే సింగీతం శ్రీనివాస్ గారు ఆయన ఫార్వర్డ్ థింకింగ్, ఆయన అప్పట్లోనే అంత బాగా ఆలోచించడం and as a great director మనందరికీ తెలిసిందే. కానీ అనుకున్నది మన కళ్ళెదుట పెట్టడం, దాన్ని చిత్రీకరించడం అన్నది చాలా కష్టమైన విషయం. అలాంటిది ఎంతో బాగా చిత్రీకరించి దీన్ని మన ముందు ప్రజెంట్ చేశారు. అందుకనే ఇప్పటికీ కూడా it stays as an epic in Indian cinema. So మన సింగీతం శ్రీనివాస్ గారు ఇవాళ రాలేకపోయారు, కానీ we are using the technology. అక్కడ కూడా ఆయన టెక్నాలజీలోనే మనకు అన్నీ చూపించేశారు. ఇప్పుడు మనం iPads and you know calling people from different zones అప్పుడే చూసేసాం మనం. అండ్ అలాగే let's use the technology అని ఆయన చెన్నై నుంచి టెక్నాలజీ యూస్ చేస్తూ మనకి ఏవీ రూపంలో ఇక్కడికి వస్తున్నారు. So A V please.
Already Ramarao గారు శ్రీకృష్ణదేవరాయల పాత్ర వేశాడు. తిమ్మరుసు నేను పనిచేశా, నేను స్క్రిప్ట్ కూడా ఒక వర్షన్ రాశా పింగళి నాగేంద్రరావు గారికి. ఆ రోజుల్లో నాగేంద్రరావు గారు నా చేత ఒక్కొక్క స్క్రిప్ట్ ఫస్ట్ వర్షన్ రాయించేవారు. సో తిమ్మరుసు స్క్రిప్ట్ నేను బాగా ఇన్వాల్వ్ అయ్యాను. కృష్ణదేవరాయల పాత్ర నాకు చాలా ఇష్టం, అది ఎన్నుకున్నాం, అది చేశాం. సో అది ఎవరు వెయ్యాలి అనుకున్నప్పుడు అప్పుడు ఒకే ఒక వ్యక్తి అలాగ రాణించాలంటే ఆ రోజు రామారావు గారు వేసిన పాత్ర మళ్ళీ ఈ రోజుకి బాలకృష్ణ గారు వేస్తేనే వేరే అని చెప్పి ఆ రెండు సంప్రదించడం, అక్కడి నుంచి ఆయనకి చెప్పడం, చెప్పిన మరుక్షణం బ్రహ్మాండమైన ఫీల్ అయ్యారు. ఇమ్మీడియట్గా సూపర్బ్ చేసేద్దాం. ఆయనే కొన్ని కిరీటం ఎలా ఉండాలి, అది ఎలా ఉండాలి, ఈ రకంగా ఉండాలి, నాన్నగారు ఎలా చేశారు, ఇవన్నీ టక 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 ఆయన దగ్గర నుంచి వెంటనే ఒక ప్రవాహంలాగా ఒక స్పాంటేనియస్ వచ్చింది. మనం ఎలా చేయాలని డిగ్నిఫైడ్ ఆయన చెప్పి ఆయన ఇన్వాల్వ్ అయిపోయాడు. అప్పటి స్కెచెస్ గిచెస్ ఎట్లా ఉండాలి అని చాలా మాట్లాడాడు. కృష్ణదేవరాయలు అనుకున్న తర్వాత ఒక బాలకృష్ణ గారు తప్ప ఇంకేం లేదు. కృష్ణదేవరాయలు అనుకున్న తర్వాత వెంటనే ఆయన, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చేశారు, వాళ్ళు చేశారు బాగా, కృష్ణ ఇంకెవరు ఉన్నారు ఇప్పుడు ఆలోచించిన ఇవాళ కూడా నాకు దొరకడం లేదు.
So that is the thing. Balakrishna గారికి వెళ్ళడం, ఒకసారి అపాయింట్మెంట్ ఫిక్స్ చేయడం, రాయడం. సో ఆయనే కరెక్ట్ ఇవాళ.
హ్మ్.
కానీ ఇప్పటి వరకు నాకు ఆ రీప్లేస్మెంట్ లేదు బాలకృష్ణ గారికి కృష్ణదేవరాయలు. కానీ కృష్ణప్రసాద్ గారి వ్యక్తి గొప్పతనం ఏమిటంటే, అంతంత పెద్దవాళ్ళు ఇదేమిటిని సందేహిస్తున్న సమయంలో ఇందులో ఏదో ఒకటి ఉంది అనేటువంటి ఫీలింగ్ ఆయనకు వచ్చింది. యాక్చువల్గా ఆయనకు కూడా సైన్స్ ఫిక్షన్ అనేటువంటి జానర్ తెలీదు, కానీ ఒక హంచ్, ఇది మామూలు ఫ్యాంటసీ కాదు, మామూలు చరిత్ర కాదు, ఇది ఏదో ఉంది అని చెప్పి ఆయన ఒక గుడ్డి నమ్మకంతో దూకాడు ఇందులో.
హుహు.
అంటే ముందు వెనక చూసుకోకుండా, అంటే ఇది మనకి చేయగలమా, చేయడానికి ఎంత ఉంది అని చెప్పి ఏమైనా కూడాను ఎలా చేస్తామో మాకు తెలీదు.
ఆ! సార్.
అంటే స్విమ్మింగ్ ఎలా నేర్చుకొని అని పుస్తకం చదువుతూ స్విమ్మింగ్ నేర్చుకోవడం కాదు, ముందర నీళ్ళలో దూకడం, తర్వాత స్విమ్మింగ్ నేర్చుకోవడం.
హ్మ్.
అలా చేశాడు కృష్ణప్రసాద్ గారు. క్రెడిట్ అంతా కృష్ణప్రసాద్ గారిది. ఆ గట్ ఫీలింగ్ ఉన్నవాడు.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే తొంభై మూడేళ్ళు దాటి ఉన్న సమయంలో నేను జీవితంలో నేర్చుకున్నది ఏమిటంటే, మొన్నటికన్నా నిన్న గొప్పది. ఇప్పుడు నాకేమిటంటే నిన్న మొన్న కన్నా ఇవాళ ఇప్పుడు మీతో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ సెకండ్ గురించి ఆలోచన లేదు, ప్రీవియస్ సెకండ్ నుంచి అవి ఆలోచన లేదు. Live for the present and enjoy and experience the present. అది నా ఇప్పుడు నైంటీ త్రీ ఇయర్స్ నా philosophy.
Excellent, excellent. So living in the present moment. నేను ఆదిత్య త్రీ సిక్స్ నైన్ చూసి ఎంతో థ్రిల్ అయ్యాను. అండ్ ఇప్పుడు ఇలా రీ రీ రిలీజ్ ఈవెంట్కి నేను ఇలా యాంకర్గా ఉంటానని నేను చాలా థ్రిల్ అవుతున్నాను. Because డెఫినెట్గా నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. Because చిన్నపిల్లలుగా చూసి దాని తర్వాత ఇదే సినిమా రీ రిలీజ్ అంటే ఒక థ్రిల్ ఉంటుంది. సో అంతే థ్రిల్లింగ్గా ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, శివలెంక కృష్ణప్రసాద్ గారు ఒక సినిమా చేయాలి అంటే దానికి కావాల్సిన వెనకాల ప్రొడక్షన్ ఇవన్నీ పక్కన పెడితే దానికి బోల్డంత డబ్బు అవుతుంది, ఎలా తీస్తారో, ఇది సైన్స్ ఫిక్షన్ ఎలా వస్తుందో అన్న దాని మీద ఆయన నమ్మకం ఏంటంటే కథ అండ్ డైరెక్టర్ గారి మీద and of course the beautiful cast. And ఇంత ధైర్యం చేసి ఇంత మంచి సినిమా తీశారు కాబట్టి అండి, thanks to you, you given the best to the world today through Indian cinema. Thank you so much. మరి అంతేకాకుండా ఏం చేశారంటే ఈసారి కృష్ణప్రసాద్ గారు మళ్ళీ రీ రిలీజ్ కూడా అంతే బాగా అంతే వైభవంగా చేయాలని ఆయన మళ్ళీ దీనికి ట్రైలర్ అంతా కూడా రీ డన్ చేయించారు. ఎంత బాగా చేయించారంటే ఇది ఫోర్ కేలో చేయించడమే కాకుండా విప్లవ అనే అతను చక్కగా దీన్ని డిజైన్ చేసి అంతే బాగా చేయిద్దామని ప్లాన్ చేశారు. అండ్ వర్కింగ్ టైటిల్ శివ గారు చేశారు. అండ్ అవుట్డోర్ పబ్లిసిటీ అంతా కూడా లక్కీ యాడ్స్ నుంచి అనిల్ గారు. I want Anil గారు, శివ గారు అండ్ ఈ టైటిల్ ఒకసారి ముందరికి వస్తే బాగుంటుంది. అనిల్ గారు, అలాగే విప్లవ గారు అండ్ శివ గారు, మీరు తప్పకుండా బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. వర్కింగ్ టైటిల్ చేశారండి శివ గారు. మీరు కూడా రండి సార్, అయినా సిగ్గుపడద్దు, పర్లేదు, ఆయన ఏమన్నా రండి రండి రండి. ఓకే, సో వీరందరూ కూడా కృషి చేశారు. రండి సార్, పిలుస్తున్నారు. సో అంతే వైభవంగా చేయాలనే ఆలోచనతో వీళ్ళందరూ కూడా చాలా థ్రిల్డ్గా ఉన్నారు. వస్తూనే ఇచ్చేసాం అని నాకు చెప్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో మరి అంత థ్రిల్లింగ్గా చేసిన ఈ ట్రైలర్ ఒక్కసారి మనం చూసే ముందర I would like to call ఈ సంవత్సరం అంటే ఇంగ్లీష్ సంవత్సరం వచ్చినప్పుడు సంక్రాంతి పండక్కి మనకి అద్భుతమైన సినిమాలు అందించారు. We have Bobby గారు, డాకు మహారాజ్ మాకు ఇచ్చారు. సో I request Bobby గారు అండ్ ఆల్సో అనిల్ గారు, స్వాగతం అండి. అనిల్ రావిపూడి గారు అండ్ సంక్రాంతికి సంక్రాంతికి అందరూ థ్రిల్ అయ్యే ఒక కామెడీ సినిమాని అందించారు. సో మీ ఇద్దరి చేతుల ద్వారా ఈ రీ రిలీజ్ ట్రైలర్ అందజేయాల్సిందిగా కోరుతున్నాం.
So Aditya three six nine trailer please launch, trailer launch.
ఫోన్ ఎవరికో ఇచ్చారు.